ఆగండి. మిమ్మల్ని ఒక మూవీని ఒకటి చూడొద్దు బాగాలేదంటే నువ్వు ఆగిపోతున్నావా? ఏ నీకు బుద్ధి లేదా? నీకు జ్ఞానం లేదా? ఎవడో వచ్చి సినిమా రిలీజ్ కాందే ఏడునో సప్త సముద్రాల అవతల ఉండి ఉద్యోగప్పలు కొడితే వాని మాటనే మీరు సినిమా చూడకుండా ఉంటారా? ఆడ వచ్చేది ఎవరి సినిమా తెలుసా? హరిహర వీరమల్లు. ఎవరో తెలుసా? Deputy CM Pawan Kalyan. చాలా రోజుల తర్వాత ఇప్పుడు వస్తున్నాడు. ఆయన ఇప్పుడు ఒక పవర్ అంటే ఒక పవర్ తోటి ఉన్న పవర్ నిండిన ఒక కరెంట్ వైర్ లాగా వస్తున్నాడు. ఎవడో ఏడునో ఉండి బాలకృష్ణ ఉండడు, లేకపోతే ఆయన ఉండడు, చలపతిరావు ఉండడు, చనిపోయిన కోట శ్రీనివాసరావు సార్ ఉండడు అని అంటే మీరు నమ్మేస్తారా? అంటే మీకేం జ్ఞానం లేదా? ఎప్పుడు నువ్వు మారేది?
పూర్తి వీడియో
ఎప్పుడు మీరు మారేది?
తిడతారు.
అర్థమవుతుందా? ఎక్కడనో ఉండి ట్రెండింగ్ లో ఉన్న ప్రతి దాన్ని పట్టుకొని ఊగులాడే ఒక వ్యక్తి చెప్పిన దాన్ని నువ్వు నమ్ముతున్నావు అంటే నీకు సెన్స్ లేదా? ఒక మూవీ అంటే ఏంది తెలుసా? ఒక టెక్నీషియన్, ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్, ఒక ఫైట్ మ్యాన్, ఒక ఆర్టిస్టు, ఒక ఆపన్న ఏందన్నా మీరు?
మైక్ పెట్టుకుని ఇవ్వచ్చుగా.
ఏది నాకు అవసరం లేదు. ఒక్కటి చెప్తున్నా, ప్రతి ఒక్కరు కష్టపడి పొట్ట తిప్పల కోసం సినిమా తీస్తున్నారు.
సరే సరే, మాట్లాడు మాట్లాడు.
అలాంటి వాళ్ళ పొట్ట కొట్టే నా కొడుకుల మాట అయినా నువ్వు ఎట్లా సినిమా చూడకుండా ఉంటున్నావు? మూవీ అంటే ఏంది తెలుసా?
సినిమా
ఎంత కష్టపడతారు తెలుసా? పొద్దున్నే 6 గంటలకు లేచి రాత్రి 12, 1 అవుతుంది. ఎక్కంటే నిద్ర ఓరు, కళ్ళు ఎర్రగా అయ్యి సస్తా ఉంటారు ఆడ. ఏడా తెలుసా? No joke. అసలు ఏడా తెలుసా? కృష్ణానగర్ అంటే ఏంది తెలుసా? కృష్ణానగర్ అంటే ఎంతో మంది ఒక యాక్టర్ కావాలి, ఒక సినిమా డైరెక్టర్ కావాలి, ఒక ఫైట్ మ్యాన్ కావాలి, ఒక డాన్సర్ కావాలి, ఒక సింగర్ కావాలి అని చెప్పేసి కష్టపడి వచ్చి వాళ్ళు ఒక కష్టపడి ఒక సినిమాని తయారు చేస్తే దాన్ని నువ్వు చూడడానికి ఎవడో చెప్పింది కానీ చూడకుండా ఉంటావా?
వాళ్ళకు వాళ్ళ సినిమా బాగుంది.
అసలు సినిమా రిలీజ్ కానీ రివ్యూ ఎట్లా వస్తుంది? స్టోరీ ఏమన్నా వాళ్ళ బామ్మారి పంపించడానికి? మారండి. మీరు సినిమా చూస్తే చూడండి, లేకుంటే లేదు. కానీ ఒకని మాట విని చూడకుండా ఉండడం అది మీ అమాయకత్వం అండ్ ఒక దిమాక్ లేని తత్వం అది. మీరు తెలివైన వాళ్ళు అయితే మీరే మూవీ చూసి మీరే రివ్యూ చెప్పుకోండి, తప్పులేదు. కానీ ఎవడో చెప్పిన దాన్ని విని నేను కూడా బోగ్గాన్ని అనుకోండి, అర్థమైందా?
శబాష్ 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 శబాష్.
ఏదో వైరల్ కోసం 4 ముక్కలు మాట్లాడితే కలాస్ వైరల్ చేసేస్తారా?
అన్ని చేసేటారు.
ఉంటాం అలా. పెయింటింగ్ స్టార్ అంజీ, జై హింద్.